Hi hello welcome to my channel. ఈరోజు మనం టమాటా పప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న గ్లాస్ బ్యాలు కుక్కర్లో వేసి బాగా కడిగి అరగంట సేపు నానబెట్టి ఫైవ్ విజిల్స్ తీయాలి. చిన్న గ్లాస్ బ్యాళ్ళు, పెద్ద గ్లాస్ వాటర్ పెద్ద గ్లాస్ వాటర్. ఇప్పుడు మనం చాప్ చేసుకున్న ఆనియన్స్, రెండు టమాటాలు వేసి ఫైవ్ విజిల్స్ తీయాలి. నేను టమాటాలు డైరెక్ట్గా వేస్తున్నానండి, ఎందుకంటే బ్యాళ్ళు అనేది తొందరగా ఉడికిపోతాయి. మీరు కట్ చేసి వేస్తే బ్యాళ్ళు సరిగా ఉడకవు. ఇలా వేసుకుంటే బ్యాళ్ళు తొందరగా ఉడికి మీరు తర్వాత అయినా ఇది పప్పు గుత్తితో ఎనిపేస్తే మెదిగిపోతుంది. అన్నీ వేసి ఫైవ్ విజిల్స్ తీయాలి. ఇలా ఫైవ్ విజిల్స్ తీసాక చిటికెడు పసుపు, టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ ఉప్పు, కొద్దిగా చింతపండు వేసి ఒక టూ మినిట్స్ బాగా ఉడికించాలి. ఇదిగోండి, నేను ఇలా గరిటెతోనే ప్రెస్ చేసేస్తున్నా, టమాటో ఉడికిపోయింది కాబట్టి. లేదు అంటే మీరు తీసి చాకుతో కట్ చేసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా బాగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పప్పు గుత్తి తీసుకొని ఇలా ఎనిపేసుకోవాలి ఒకసారి. ఇలా ఎనిపేసాక పప్పుకి పోపు పెట్టుకోవాలి ఎల్లిపాయ వేసుకొని. అంతే, టేస్టీ టేస్టీ టమాటో పప్పు ready. Thank you for watching. Please subscribe to my channel.